Praise the Lord. దేవునికి మహిమ, ప్రభావం కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, అలాగే పునరుద్ధాన దినము ఆదివారాన్ని ప్రభు మనకిచ్చినందుకు దేవాది దేవుని స్తుతిస్తూ, రండి ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన లేఖనాన్ని చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాము. ఈరోజు పునరుద్ధాన దినం, ఆదివారం. దయచేసి అందరూ మందిరానికి వెళ్ళవలసినటువంటి బాధ్యత ఉంది మన మీద. మందిరానికి వెళ్ళి ప్రభువుని స్తుతించి ఆరాధించి వాక్యంతో స్నానం చేయబడి ప్రభు శరీరం రక్తం తీసుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం కలవాడు అని చెప్పాడు. కాబట్టి ఈ విషయం ఎవరు మర్చిపోకూడదు, ఓకేనా? రండి, కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం చదువుతున్నాను, చూడండి. అందుకు నా కృప నీకు చాలు, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందు బహు సంతోషముగా అతిశయపడుదును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసయ్య, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను స్వామి. దిగిరండి, చదవబడిన వాక్యాన్ని ఇచ్చిన మాకు వడ్డించిన మాతో మాట్లాడి మహిమ పొందమని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఆదివారం మన పండుగ దినము, పునరుద్ధాన దినము. ఈ పునరుద్ధాన దినములో Yesukreesthu ప్రభు వారు మనకు తెచ్చిపెట్టినటువంటి పండుగ ఈ పునరుద్ధాన దినం. నీ కొరకు నా కొరకు చనిపోయి ఆయన సమాధి చేయబడి 3 దినాలు సమాధిలో ఉండి మూడో దినం సమాధి మీద రాయిని లేపి ఆయన తిరిగి వచ్చినటువంటి దినము పునరుద్ధాన దినం. హల్లెలూయా. కాబట్టి ఈ పునరుద్ధాన దిన పండుగ క్రైస్తవులమైన మనందరం జరుపుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుంది. మనకు ఏంటంటే ఆదివారం ఆరాధన, పునరుద్ధాన దినం. ఏమిటి ఆయువు పట్టు, ఏంటి ఆ బలము అంటే క్రీస్తు శరీరము తినుట, రక్తము త్రాగుట.
యేసు ప్రభు శరీరం తినటం, రక్తం త్రాగడం ఏంటయ్యా అని ఎవరైనా ప్రశ్నించవచ్చు మిమ్మల్ని. అన్నం ప్రజాపతి, అన్నమహే ప్రజాపతి అని వేదాలలో ఉంది. అన్నమహాయ ప్రజాపతి, అన్నమయ ప్రజాపతి అంటే అన్నమై ఆహారమైపోయిన వాడు ప్రజాపతి అని అర్థం. చాలామంది అన్నము ఆహారం అంటే మనం ఏదో తినే ఆహారం అనుకుంటారు, అది పులిసిపోద్ది. ఆహారం అటువంటి ఆహారం కాదు ఇది. డైరెక్ట్ యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో పరం పెట్టారు, తిరిగి లేశారు. ఈ అన్నమయ ప్రజాపతి అన్న లేఖనం యేసు ప్రభు నెరవేరింది. ఆయన నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో రక్తం చిందించి శరీరం నలగొట్టబడింది. ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు అని యోహాను పత్రిక 6వ అధ్యాయంలో 22 నుంచి 52 నుంచి 56 వరకు చదువుకుంటే కొన్ని లేఖనాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలు ఎవరు మర్చిపోకుండా దయచేసి ప్రతి ఒక్కరూ ఆదివారాన్ని మరి ఎక్కడ దొంగిలించకుండా మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించాలి. ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్న ఒక మాట, పౌలు భక్తుడు ఇస్తున్న సాక్ష్యం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణము చేయుచున్నానని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. అతిశయ పడుదును. ఈయన అతిశయపడుతున్నాడంట. ఎందుకంటే దేవుడు దొరికాడండి, దేవుడితో సహవాసం చేస్తున్నాడండి, దేవుడు లేకపోతే మరొక లోకం లేదండి ఆయనకు. ఎప్పుడు దేవుడు దైవ సన్నిధిలోనే ఆయన ఉంటూ ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఎవరు అంటే అపోస్తుడైన పౌలు భక్తుడు. ఇక ఫిలిప్పీకి ఒక పత్రిక రాస్తూ ఆ పౌలు భక్తుడు అంటాడు, చూడండి చూడండి, 3వ అధ్యాయము 10వ వచనం ఫిలిప్పీ పత్రిక. ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మరణ విషయములలో సహానుభావము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పబడిన మాటలు అర్థమైంది కదా. నేను దేవుని కొరకు నా సమస్తము సమర్పించుకున్నాను. నిజమైన దేవుడని, యేసుక్రీస్తు అని నిన్నటిదాకా విమర్శించినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. కారణం ఏంటంటే, మన పాపములు తీసివేసిన వ్యక్తి, మన శాపములు కొట్టివేసిన వ్యక్తి, మన మీద జాలి చూపించిన జాలిపరుడు, ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన ఉన్నంతసేపు నీకు నాకు మనకేం కాదు. దేవుడు మనతో ఉంటే సమస్తం సమకూడి జరుగుతుంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ మందిరానికి వెళ్ళి మందిరంలో దేవుని పని జరిగించి రావాలి. 9వ వచనం చదువుతున్నాను. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఏముందంటే, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతి కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు ఆయనకు అనుగ్రహించు నీతి గలవాడై ఆయన యందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మరణ విషయములలో సమానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో తెలుసుకుని ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొని ఉన్నాను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు గురి, క్రీస్తు కొరకు, క్రీస్తు పని కొరకు పౌలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా ఫెయిల్ అయినాయి. కానీ బట్టి ఇడవని, ఏమంటారు, ఆ ఒక గట్టి పట్టుదల కలిగి తను ఏం చేశాడంటే ఇక్కడ ఇంటిని సంపాదించాడు అనుకోవచ్చు. కాబట్టి వారిని, వారి బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని మనందరము ప్రార్థన చేసి ఈ కార్యక్రమం ముగిద్దాం. ఆదివారం తొందరగా మందిరానికి వచ్చి దేవుని మహిమపరచాలని కోరుతూ ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. యేసయ్యా, మీకు వందనాలు. వాక్యం ఇత్తారు, ఫలింపచేసి మహిమ పొందమని. ఇదిగో పునరుత్థాన దినములో ప్రతి ఒక్కరూ నిన్ను గ్రహించి సమయానికి మందిరానికి రావడం కృప చూపించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.